స్వాతి నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ 15 నుంచి 30వ తారీఖు వరకు నడిచేటువంటి గోచార ఫలితములు మనం చూస్తే కనుక మీకు 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పచ్చు. ప్రధానంగా శని, గురు, శుక్ర, చంద్రగ్రహాలు చాలా బాగున్నాయి. శుక్రబలం దశమంలో చాలా బాగుంది కాబట్టి ఏకాదశంలో కూడా సినీ నాటక కళారంగాలు, నృత్యగీత వాద్యాది రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, లలిత కళల్లో ముందుకు వెళ్ళాలి అని కోరుకునేటువంటి వాళ్ళకి కావచ్చు, లేదు అనుకుంటే ఈ యొక్క ఏఐ కానీ వర్చువల్ రియాలిటీ కానీ క్రియేటివ్ ఫీల్డ్స్ దేంట్లో వర్క్ చేయాలన్నా మీకు చాలా బాగుంటుంది, చాలా ఆదరణ ఉంటుంది, అవకాశాలు బాగుంటాయి. ఈ మాసంలో కూడా ఈ శుక్రబలం వల్లనే నూతన వస్త్ర వాహన వస్తు యోగాలన్నీ కూడా చాలా బాగా కనబడుతున్నాయి. ప్రధానంగా గురుబలం చాలా బాగుంది. ఈ మాసంలో మంచి పేరు తెచ్చుకోవడం కానీ, మంచి వైపు అడుగులు వేయడం కానీ, మంచి భవిష్యత్తు కోసం ట్రై చేయడం కానీ అన్నీ చాలా బాగున్నాయి. షష్టంలో శనిగ్రహ సంచారం, వక్రించి సంచారం జరుగుతోంది. ప్రేమ వ్యవహారాల్లో మరింత అపజయం కనబడుతోంది, ఒడిదుడుకులు ఎక్కువగా కనబడుతున్నాయి. 12వ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం అనేటువంటిది పనులన్నీ కూడా వాయిదా వేయకుండా ప్రయత్నం చేస్తే తప్ప విజయాన్ని చూసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. రవి బలం లేదు, సమయానికి ఆహారం తీసుకోవాలి, లేకపోతే అనారోగ్య సమస్యలు పెరిగి పెద్దదై ఇబ్బంది పెడతాయి. 12వ స్థానంలో బుధగ్రహ సంచారం ఈ కామర్స్ కానీ, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కానీ, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్స్ కానీ, స్టాక్స్ కానీ, షేర్స్ కానీ, ట్రేడింగ్ కానీ చేసేటువంటి వాళ్ళకి నిరాశ నిస్పృహలు కలగజేస్తుంది. వాహన ప్రమాదాలు కనబడుతున్నాయి. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు, జాగ్రత్త పడాలి. రుణబాధలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి ఇంకా కాస్త సమయం వేచి ఉండాలి అని చెప్పొచ్చు. ఇప్పుడప్పుడే అప్పులు తీరేటువంటి యోగం కనబడట్లేదు. నూతన వాహన యోగాలు ఏమీ కూడా ఈ మాసంలో లేవు కాబట్టి కాస్త జాగ్రత్త పడాలి. ప్రధానంగా స్వాతి నక్షత్ర జాతకులకి దుర్గాదేవి యొక్క ఆరాధన గొప్పదైన శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ మాసంలో శుక్రవారం నాడు లలితా సహస్రనామ పారాయణ చేయడం కానీ, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని నిత్యము జపం చేయడం కానీ, లేదా అమ్మవారికి కుంకుమార్చన చేయడం కానీ చేయండి. విశేషమైన ఫలితాలు ఉంటాయి. మీ స్వాతి నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరంలో గొప్పదైన అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. గురుబలం ఉంది కాబట్టి ఈ 40 రోజులు మాత్రమే ఇంకా గురుబలం మీకుంటుంది. ఎందుకని అంటే ఆ తర్వాత నుంచి గురుడు మీకు దశమ స్థానంలోకి వెళ్ళడం వల్ల పనులన్నీ కూడా చాలా బ్లాకేజెస్ అవుతాయి. చాలా జాగ్రత్తగా పర్సనల్ చార్ట్ చూసుకుని ఏ బిజినెస్ చేస్తున్నారు, లేకపోతే ఎలాంటి ఉద్యోగంలో ఉన్నారు, ఏ సమస్యతో బాధపడుతున్నారు, దానికి వెంటనే పరిష్కారం అనేటువంటిది వెంటనే ఉండాలి. ప్రయత్న బలాన్ని ఇంకా అన్ని వైపుల నుంచి పెంచండి, లేకపోతే సమయం అంతా వృధా అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. పర్సనల్ చార్ట్ చూసుకోండి, దోషాలుంటే శాంతి పరిహారములు వెంటనే ఆచరించండి.